శారీ మొత్తం చూడండి, మీకు ఇట్లా క్రాస్ లెహరియా స్టైల్లో మీకు జరీతో పాటు మీనా బుట్టా కూడా వస్తుంది. అండ్ శారీలో అంతా మీకు సిల్వర్ జరీ అండి, చిన్న టెంపుల్ బోర్డర్ ఇచ్చి ఇట్లా స్ట్రైప్. శారీలో టూ సైడ్స్ కూడా మీకు ఇట్లా జరీ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. శారీలో అంతా మీకు ఇట్లాంటి డిజిటల్ ప్రింట్ తో పాటు చిన్న మీకు వీవింగ్ అండి. అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే ఇట్లా వస్తుంది మీకు మొత్తం డిజిటల్ ప్రింట్ క్రష్. శారీలో అంతా మీరు గమనించినట్టయితే మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందా. చాలా different fabric with multi colour thread work తో అయితే వచ్చేస్తుందండి. ప్లస్ శారీలో ఇదంతా లీఫ్ ఉంది కదండి, జరీ అన్నమాట. మధ్యలో అక్కడక్కడ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ అది మొత్తం చక్కగా కట్ వర్క్ కానీ మంచిగా కలంకారీ డిజైన్ అయితే ఇచ్చేసారు శారీలో మీకు టూ సైడ్స్ కూడా. అండ్ మొత్తం కూడా ఇదంతా మీకు వీవింగ్ ఏనండి. శారీలో మంచిగా వర్క్ వెరైటీ అండి, మల్టీ కలర్ మీకు వర్క్ వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్ దాని మీద స్టోన్ వర్క్ కట్ వర్క్ వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Secunderabad లో ఉన్నటువంటి సీతారామ కట్ పీసెస్ షాప్ దగ్గర నుంచి బెస్ట్ దసరా కలెక్షన్స్ అన్ని కూడా షేర్ చేయబోతున్నాను. సో ఈ రోజు వీడియో కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్, ఇంకా ప్రైజెస్ వెరైటీస్ అయితే అందరికీ తెలిసిందే, రీజనబుల్ ప్రైజెస్ లో అయితే అందిస్తున్నారండి. ఇన్ కేస్ ఎవరికన్నా మీకు ఆన్లైన్ డెలివరీ కావాలన్నా మీకు డెలివరీస్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే అడ్రస్ కోసం చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. Secunderabad tobacco bazar లో ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ క్లియర్ అడ్రస్ చెప్పాలి అనుకుంటే కనుక మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా అయితే డ్రాప్ చేస్తున్నాను. ఇక్కడ మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి డైలీ వేర్ అనమాట, 150 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. కాకపోతే నేను అవి చూపించట్లేదు, ఎందుకంటే దసరాకు అందరూ కొంచెం మంచి ప్రీమియం కలెక్షన్స్ అడుగుతుంటారు కాబట్టి మంచి ఫ్యాన్సీ రకాలు పట్టు వెరైటీస్ అని కూడా వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. సో ఫస్ట్ ఐటమ్ అయితే మంచి బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. మంచిగా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు పళ్ళు కూడా చూసుకుంటే రిచ్ అండ్ మీనా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం చూడండి, మీకు ఇట్లా క్రాస్ లెహరియా స్టైల్లో మీకు జరీతో పాటు మీనా బుట్టా కూడా వస్తుంది. కింద బోర్డర్ లో కూడా మీనా బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు సాఫ్ట్ బెనారస్ 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది. ఎంత క్వాలిటీ బాగుందో చూడొచ్చు. ఇందులో ఏంటంటే మనకి ఏదైనా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలి కాబట్టి కలర్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. మంచిగా మీకు సెట్ టు సెట్ తీసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీసెస్ అయితే అస్సలు అవైలబుల్గా లేవు. సెట్ వైజ్గా ఇట్లా మీకు 5 to 6 colour combination set వస్తుంది. నేను ప్రైజెస్ అయితే ఈరోజు వీడియోలో మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే చాలా మంది పోయినసారి అయితే మెన్షన్ చేశాం కదా, చాలా మంది కామెంట్స్ చేశారంట సార్ వాళ్ళకి, సార్ మనకి తీసుకెళ్ళి సేల్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది, సో ప్లీజ్ దయచేసి ప్రైజెస్ అయితే రివీల్ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేశారంట. సో అందుకోసం ప్రైస్ అయితే నేను రివీల్ చేయట్లేదు. ఎగ్జాక్ట్ శారీ ప్రైస్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ ఐటమ్ కూడా బెనారస్లోని ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. కంప్లీట్గా మొత్తం మీకు సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయండి.
శారీ మొత్తం ఒక్కసారి ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. మంచిగా మనకి పళ్ళులో మాత్రం గోల్డెన్ జరీ లైన్స్ వచ్చింది. అండ్ శారీలో అంతా మీకు సిల్వర్ జరీ అండి. చిన్న టెంపుల్ బోర్డర్ ఇచ్చి ఇట్లా స్ట్రైప్ లైన్స్ లాగా జరీ లైన్స్ ఇచ్చారు. గ్యాప్ బోర్డర్ లో కూడా మీకు ఇట్లా ప్యారెట్స్ డిజైన్స్ అయితే వస్తాయన్నమాట. ఒకటి సిల్వర్, ఒకటి గోల్డెన్ జరీ కాంబినేషన్ లో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు బెనారస్ మీనా బుటాస్తో మొత్తం ఆల్ ఓవర్ అంతా వచ్చిందండి. మీకు అక్కడక్కడ రావడం కాదు, ఆల్ ఓవర్ మొత్తం వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే మీరు ఒక్కసారి చూడొచ్చు. మంచిగా రెడ్ కలర్ ఉంది అండ్ అలాగే sky blue colour, next trendy colour అండి, ఆరెంజ్ కలర్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండ్ మనకి పింక్ కలర్. టోటల్లీ ఇట్లా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. సెట్ వైజ్గా అయితే తీసుకోవాలి. అండ్ నేనైతే డిజైన్కి వెరైటీకి ఒక్కొక్కటే చూపిస్తున్నాను శాంపిల్స్గా. ఇందులో వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా చాలా కలెక్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే బెనారసి పట్టు అండి. మంచిగా లైట్ వెయిట్ అనమాట. ఈ దసరాకి మోస్ట్ డిమాండ్ ఐటమ్ అండి. సో ఇట్లాంటి కలెక్షన్స్ అయితే చాలా మంది తీసుకెళ్ళి మంచిగా సేల్స్ అయితే సూపర్ సేల్ చేస్తున్నారు. అది కూడా బెనారస్లోనే కంప్లీట్ సాటిన్ పట్టు అంటారు కదా, సో అట్లాంటి కాంబినేషన్ అండి. సో మంచిగా రిచ్ పళ్ళు ఇచ్చేసారు. ఈ పళ్ళు అంతా గమనించినట్టయితే హెచ్ఓ జరీ కాంబినేషన్తో వస్తుందండి. మొత్తం మీకు ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. శారీలో టూ సైడ్స్ కూడా మీకు ఇట్లా జరీ బోర్డర్ వచ్చేస్తుంది అనమాట. చిన్నగా మనకి శారీ కలర్ కాంబినేషన్ తోనే మధ్యలో థ్రెడ్ బుటాతో పాటు జరీ బుటా వస్తుంది. డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి బ్యాక్ సైడ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ మనకి జకాట్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనమాట. Super variety, super combination. ఇందులో కలర్స్ చూపిస్తాను, మీకు కూడా ఎంత బాగున్నాయని మీకు కూడా అర్థమవుతుంది చూడండి. Just only 4 colour combination set వస్తుంది. శారీ చూడపోతే ఇంత హెవీ గ్రాండీ లుక్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నారు. సో ఒక్కసారి మీకు ప్రైస్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో స్క్రోల్ అవుతుంటాయండి. మీకు ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఎగ్జాక్ట్ ప్రైజెస్ అయితే చెప్తారు. మీరు హ్యాపీగా ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, వెరీ వెరీ స్పెషల్ డిజైన్. మంచిగా పెద్ద పెద్ద షోరూమ్స్లో దొరికే ఐటము మీకు హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఈరోజు మీకు వీడియోలో షేర్ చేసినాను. అండ్ మనకి డిజైన్ వచ్చేసరికి లపేట్ డిజైన్ అంటారండి. కాంబినేషన్ అయితే మీకు మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద మీకు డిజిటల్ ప్రింట్తో లపేట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి పళ్ళు చూసారా, డిఫరెంట్ ఆఫ్ పళ్ళు అండి మొత్తం చూసుకుంటే. అండ్ మనకి టూ సైడ్స్ కూడా 2 ఇంచెస్ ఆఫ్ జరీ బోర్డర్ అయితే ఇచ్చారు, పట్టు స్టైల్ లాంటి బోర్డర్ అన్నమాట. శారీలో అంతా మీకు ఇట్లాంటి డిజిటల్ ప్రింట్తో పాటు చిన్న మీకు వీవింగ్ అండి, జరీ లైన్స్ అనేవి వీవింగ్ లాగా వస్తాయి. చాలా డిఫరెంట్ ఉంది కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా కానీ. అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు డిఫరెంట్ వస్తుందండి. మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్ the blouse వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఉంది చూడండి బ్లౌజ్, ఇట్లా వస్తుంది బ్లౌజ్ అయితే. అండ్ ఇందులో ఏంటంటే కలర్ చార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంది. డిజైన్స్ కావాలి అనుకున్నా ఇంకా చాలా రకాలు ఉంటాయండి. జస్ట్ నేను వీడియోలో అయితే వన్ డిజైన్ షో చేస్తున్నాను. మీకు ఇది ప్రైస్ కావాలి అనుకుంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి, ప్రైస్ డీటెయిల్స్ అయితే షేర్ చేస్తారు. సో నెక్స్ట్ అండి ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. మనకి ఏంటంటే మష్రూమ్ సిల్క్ అంటారు ఫ్యాబ్రిక్ అయితే మొత్తం కూడా ఇది కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ కూడా చూసుకుంటే మంచి జరీ ఫినిషింగ్ తో బోర్డర్ వస్తుందండి. అది కూడా బోర్డర్ లో కూడా మీకు క్రష్ వస్తుంది అనమాట. అండ్ ఇది పళ్ళు పార్ట్ అండి కాంబినేషన్స్ అయితే. అండ్ శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే ఇట్లా వస్తుంది మీకు. మొత్తం డిజిటల్ ప్రింట్, క్రష్, బోర్డర్లో కూడా క్రష్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అయితే. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, డిఫరెంట్ కాన్సెప్ట్. బ్లౌజ్ చూసుకున్నా మీకు ఇట్లా వేరే డిఫరెంట్ డిజిటల్ ప్రింట్తో డిజైన్ అయితే వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే చూడొచ్చండి. ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇదే ఫ్యాబ్రిక్లో మీకు వెరైటీస్ కావాలి అనుకుంటే చాలా ఉన్నాయి. కాకపోతే ఒకటే వీడియోలో అన్ని రకాల డిజైన్ చూపించలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. మీకు ఇది సెట్కి వచ్చేసరికి 6 కలర్స్ వస్తాయండి. అండ్ మీకు కలర్ కాంబినేషన్తో పాటు గమనించినట్టయితే డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. సో ఇట్లా ఉంటే ఏంటంటే మీకు సేల్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో నెక్స్ట్ ఐటమ్ అండి ఇంకొక స్పెషల్ డిజైన్. సో ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి. కంప్లీట్గా దసరాకి న్యూ వెరైటీస్ అయితే వచ్చేసాయి. మీకు చూడొచ్చండి ఐటమ్ ఇదంతా కూడా మొత్తం ఒక్కసారి లుక్ చూసుకుంటే మనకి సాటిన్ విత్ హెవీ డోలా కాంబినేషన్లో ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ మనకి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీలో అంతా మీరు గమనించినట్టయితే మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వచ్చిందా. అండ్ గమనించండి మీకు సెల్ఫ్ జకాట్ కూడా ఉందన్నమాట. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ లైట్ వెయిట్ లో ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మీకు ఒకసారి కనిపిస్తుందో లేదో తెలియట్లేదు కెమెరాలో, కానీ సెల్ఫ్ జకాట్ మొత్తం ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. సూపర్ డిజైన్ అండి. టూ సైడ్స్ బోర్డర్ కూడా మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చేసారు కాంబినేషన్ మొత్తం. ఇది ఇట్లా డిఫరెంట్ వస్తుందండి మనకి పళ్ళు దగ్గర నుంచి ఇట్లా కింద వరకు శారీ అనేది ప్రింట్ అనేది వీవింగ్ లాగా డిఫరెంట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు కాంబినేషన్ అయితే ఇట్లా వస్తుంది చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో. ఇందులో కూడా కలర్స్ అయితే ఒకసారి చూపిస్తున్నాను. చిన్న మినీ సెట్ అండి, ఓన్లీ 4 పీసెస్ సెట్ వస్తుంది. డిజైన్స్ కావాలి అనుకున్నా ఇదే ఫ్యాబ్రిక్స్లో అయితే చాలా ఉన్నాయి. ఒకసారి మీరు షాప్కి విజిట్ చేసినట్టయితే మీకు కూడా ఐడియా వస్తుంది ఇక్కడ ఏ రకాలు ఉన్నాయి, ప్రైజింగ్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అని. లేదు మీరు రాలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా తీసుకొని ప్రైజెస్ అండ్ క్వాలిటీ డిజైన్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి మీకు చూపిస్తున్నాను వర్క్ శారీస్ అనమాట. అంటే ఏంటంటే ఒకటే వీడియోలో మీకు ఫ్యాన్సీ, డిజిటల్ ప్రింట్, బెనారస్ పట్టు ఐటమ్స్ అన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నా అంటే సో ఇట్లాంటి కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని మీ అందరి ఐడియా కోసం అయితే కొన్ని కొన్ని శాంపిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో వర్క్లో కూడా చూడొచ్చండి, డిఫరెంట్ వర్క్ అన్నమాట. నార్మల్గా అందరి దగ్గర రొటీన్ కలెక్షన్స్ అయితే కాదు, చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, ప్రీమియం క్వాలిటీలో చాలా different fabric with multi colour thread work తో అయితే వచ్చేస్తుందండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, చక్కగా మంచి జరీ మీద మీకు మల్టీ కలర్ థ్రెడ్ తో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇట్లాంటి వర్కే ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం స్పెషల్ వస్తుంది అనమాట. ఇట్లా హ్యాండ్స్ కి కానీ బ్యాక్ సైడ్ మనకి బ్యాక్ నెక్ కి కూడా డిజైన్ అయితే వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఎస్పెషల్లీ వైట్ చూడండి, వైట్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. మంచి కలర్స్ అన్నమాట. ఇదైతే మనకి పింక్ కలర్ వస్తుందండి. సో అది కూడా డిఫరెంట్ పింక్ అండి, లైట్ పింక్. అండ్ మనకి బ్లూ షేడ్, పిస్తా గ్రీన్ షేడ్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ అన్నమాట, లైట్ లావెండర్ షేడ్ అని కూడా చెప్పొచ్చు. ఇట్లా 6 కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో ఏంటంటే వైట్ స్పెషల్ అని చెప్పాను కదండి ఇందాక మీకు. వైట్లోనే మీకు ఈవెన్ సింగిల్ కలర్లో ఎంత క్వాంటిటీ బేస్ కావాలి అనుకుంటే కూడా దొరికిపోతుందండి. సో నెక్స్ట్ డిజైన్ చూసుకుంటే చాలా మంది వర్క్ సారీస్లో కూడా స్టోన్ వర్క్ కూడా అడుగుతున్నారు. సో స్టోన్ వర్క్లో కూడా ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వెరైటీస్ అయితే చూడొచ్చండి. మంచిగా రిచ్ పళ్ళు వస్తుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే శారీలోనే స్టోన్ వర్క్తో కట్ బోర్డర్ వస్తుంది. ప్లస్ శారీలో ఇదంతా లీఫ్ ఉంది కదండి, ఇది జరీ అన్నమాట. మధ్యలో అక్కడక్కడ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇదిగో ఇట్లా డౌన్ పార్ట్ అంతా కూడా మీకు వర్క్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం మీకు కాంట్రాస్ట్, హ్యాండ్స్కి అంతా కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ సెట్ అయితే తీసుకోవాలి. 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. అండ్ బ్లౌజెస్ అన్నిటికీ అయితే మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయండి. మొత్తం అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి. ఇందులో కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నా అండి. వర్క్లోనే అసలు క్వాలిటీ పట్టుకుంటే చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. మంచిగా బోర్డర్ చూసారా, థ్రెడ్ వర్క్ తోటి దాని మీద అంతా పర్ల్ వర్క్ అయితే వస్తుంది. సో శారీ అయితే బ్యూటిఫుల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో, మెరిసిపోతుందండి. సో మీకు కెమెరాస్లో లైట్గా కనిపించకపోవచ్చు కానీ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ అది మొత్తం చక్కగా కట్ వర్క్ కానీ చిన్న చిన్న మీకు బుటాస్ వచ్చినాయి, థ్రెడ్ బుటాస్. అండ్ మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ చూసుకుంటే మంచి ఫ్యాబ్రిక్ అండి. బ్లౌజ్ కూడా ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసి మీకు హ్యాండ్స్కి అంతా కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు. ఈ విధంగా డిఫరెంట్ ఆఫ్ మల్టిపుల్ షేడ్స్ ఇట్లా వస్తాయండి. చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా చాలా రకాలు ఉంటాయి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. మీకు ఇందులో ఏ ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ప్రైస్ తెలుసుకొని ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, అందరి స్పెషల్ కలెక్షన్స్, అందరి ఫేవరెట్ కలెక్షన్స్ మహేశ్వరి సిల్క్స్ అన్నమాట. సో ఎక్కడ ఎవరు చూసినా ఈ డిజైన్లో ఈ ఫ్యాబ్రిక్లో అడుగుతూనే ఉంటారు. సో ఇందులో ఏంటంటే నేను జస్ట్ వీడియోలో వన్ డిజైన్ చూపిస్తున్నాను కానీ 15+ డిజైన్స్ అయితే ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఇందులో అప్డేట్ అయ్యే కొద్దీ డిజైన్స్ అనేవి మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయండి. మంచిగా కలంకారీ డిజైన్ అయితే ఇచ్చేసారు. శారీలో మీకు టూ సైడ్స్ కూడా చిన్న మనకి జంగిల్ థీమ్ ఫారెస్ట్ ఉంటుంది కదండి, ఆ కాన్సెప్ట్లో వీవింగ్ బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. పళ్ళు చూసుకున్నా మనకి బిగ్ కలంకారీ పళ్ళు వస్తుందండి. అండ్ బ్లౌజ్ అయితే మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో మీకు ఈ డిజైన్ ఏదైతే చూపించానో ఈ డిజైన్లో పర్టికులర్లీ కలర్స్ కావాలి అనుకుంటే కలర్స్ కూడా అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. అన్ని డిఫరెంట్ కలర్స్, ఎల్లో కానీ మీకు వైన్ కానీ రెడ్ sea green, black అండి. 6 కూడా టాప్ కలర్స్ వస్తాయి. ఇందులో మీకు డిజైన్స్ అయితే చెప్పాను కదా, 15+ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి మీకు మంచిగా పట్టు ఐటమ్. పట్టులో అయితే స్టార్టింగ్ వచ్చేసరికి ఈ షాప్లో 350 రేంజ్ నుంచి మీకైతే స్టార్ట్ అయిపోతాయి. అప్ టు 2000 వరకు కూడా అవైలబుల్ ఉంటాయండి పట్టులో. సో పళ్ళు అయితే చూడొచ్చు, మంచిగా రిచ్ అండ్ బిగ్ పళ్ళు ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో. సో రిచ్ పళ్ళు అండి శారీ మొత్తం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కూడా మీకు ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లాంటి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట కాంబినేషన్. శారీ అంతా ఓవరాల్ లుక్ చూడండి, మొత్తం కూడా మీకు Kanchi big border style and మొత్తం కూడా ఇదంతా మీకు వీవింగ్ ఏనండి శారీలో. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకున్న చాలా రకాలు ఉంటుంది. ఒక్కొక్క డిజైన్లో మీకు 4 4 కలర్ సెట్ అయితే వస్తుంది. సో ఎందుకంటే సెట్ వైజ్గా తీసుకోవాలి, హోల్సేల్ షాప్ కాబట్టి 4 4 కలర్స్ వస్తుంది. 350 నుంచి 2000 వరకు కూడా పట్టులో అయితే ఐటమ్స్ అనేవి రేంజ్ వైజ్గా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, సో దసరా అంటేనే స్పెషల్ కలెక్షన్స్, ఏ ఒక స్పెషల్ డిజైన్స్ అనేది వస్తానే ఉంటాయి కొత్త కొత్తగా. అందులో వచ్చిన ఇంకొక న్యూ డిజైన్ అండి, మొత్తం ప్యూర్ బెనారస్ ఐటమ్ కడ్డీ జార్జెట్. సో చూడొచ్చు మొత్తం కూడా మీకు ఎంత షైన్ అవుతుందో, ప్యూర్ ఐటమ్ అండి. మీకు చూస్తుంటే సాటిన్ ప్యూర్లో ఎంత షైనింగ్ అనిపిస్తుందో ఇందులో అంత షైనింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే ప్యూర్ ఐటమ్ కాబట్టి. రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇది పీకాక్ వీవింగ్ బుటా అండి. కింద బోర్డర్ లో కూడా చూసుకుంటే పీకాక్ బోర్డర్ వస్తుంది అనమాట మొత్తము. పైన చిన్న జరీ బోర్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా 1 మీటర్ ఇట్లా సపరేట్ బ్లౌజ్ వస్తుంది బుటాస్ తోటి. ఇందులో కలర్స్ చూపిస్తున్నాను, ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. మంచిగా స్కై బ్లూ ఉంది అండ్ అలాగే మీకు రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు lemon yellow, purple and orange అండి. ఇట్లా 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. సో ఎప్పుడు శారీస్ అయినా దసరా షాపింగ్ అంటే పిల్లలకి లెహెంగాస్ కలెక్షన్స్ కూడా కావాలి కదా. లెహెంగాస్లో కూడా జస్ట్ వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే మీ ఐడియా కోసం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు లెహెంగాస్లో కూడా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మీకు 28, 30, 32 సైజెస్ అంటారు కదా, సో అట్లాంటి సైజెస్ కూడా ఉంటాయి. సో చిన్న పిల్లల్ని చూపిస్తున్నాను మీకు ఐడియా కోసం. మంచిగా వర్క్ వెరైటీ అండి, మల్టీ కలర్ మీకు వర్క్ వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్ దాని మీద స్టోన్ వర్క్, కట్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు ఇట్లా మొత్తం బ్యాక్ సైడ్ అంతా కూడా మీకు వర్క్ అయితే ఇచ్చేసారు బ్లౌజ్కి. విత్ హిప్ బెల్ట్ వస్తుందండి, ఇట్లా హిప్ బెల్ట్ వస్తుంది. దీనికి దుప్పటా వచ్చేసరికి మాత్రం కాంట్రాస్ట్గా మీకు దుప్పటా వస్తుంది అనమాట. ఇట్లా వన్ సైడ్ దుప్పటా, ఎందుకంటే పిల్లలదే కాబట్టి ఇట్లా వన్ సైడ్ దుప్పటా వస్తుంది. సో ఇవి కూడా సెట్ వైజే తీసుకోవాలండి. మీకు 4 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇవి కూడా మీకు రేంజ్ కావాలి, నేను వర్క్ చూపించాను కదండి, ఇంకా పట్టు టైప్లో కావాలి అనుకున్నా, ఫ్యాన్సీ బెనారస్ టైప్లో కావాలి అనుకున్నా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు లెహెంగాస్ కలెక్షన్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేశారంటే మీకు కూడా ఐడియా వచ్చేస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి ఏంటి వీడియోలో అన్నీ చెప్పలేం కదండి, అందుకోసం కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను.
లేదు మీరు రాలేకపోతున్నాం అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వీడియో కాల్ సపోర్ట్ చేసి మీరు ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకొని, ప్రైజెస్ తెలుసుకొని, క్వాలిటీ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. రియల్లీ జెన్యున్గా మీకు అంటే కొన్ని షాప్స్ ఉంటాయండి, సెలెక్టెడ్ షాప్స్ ఉంటాయి, అంటే జెన్యున్ ప్రైజెస్కి ఇచ్చేయి ఏది ఉంటే అదే చెప్పే షాప్స్ అయితే కొన్ని ఉంటాయి. అందులో ఇది ఒకటి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి Secunderabad లో. సో ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.